Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం కొమరగిరి గ్రామ ముప్పై మంది రైతులకు సంబంధించిన నూట ఇరవై ఒకటి, నూట ఇరవై రెండు గల సర్వే నంబర్ ఇరవై ఎకరాల భూమిని స్వతంత్రం రాకముందు బ్రిటిష్ కాలం నుండి ఉన్న భూమి గనుక అన్ని ఆధారాలు కలిగిన భూమిని కొమరగిరి పేద రైతులు కొనుగోలు చేసుకుని పండించుకుంటూ జీవించే భూమిని పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు తేదీన రైతులకు ఎటువంటి నోటీసులు జారీ చేయకుండా శనివారం తెల్లవారుజామున మూడు వందల మంది పోలీసులతో పంట పొలం దగ్గర రైతులను ఇండ్ల వద్దకు పోలీస్ బందోబస్తు పెట్టి రైతులు భూములలో ఎండోమెంట్ బోర్డు పెట్టడం వలన రైతులు ఆందోళన చెంది లక్షల భూమి పోతుందనే బెంగతో రైతులు మంచానికి పరిమితం అవ్వడంపై విషయం తెలుసుకున్న సిపిఐ నాయకులు సాకా రామకృష్ణ కొమరగిరి రైతుల ఇండ్లకు వెళ్లి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు.
బ్రిటిష్ గవర్నమెంట్ నుంచి కూడా ఈ రైతులు ఆ స్థలంలో ఉండడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయ్యింది. ఇది డాక్యుమెంట్స్ అన్నీ చూసుకునే ఈ రైతాంగం కొనుక్కోవడం జరిగింది. ఇది ఇంత జరుగుతున్నా కూడా ఎండోమెంట్ వాళ్ళు పొజిషన్ కానీ దీని మీద ఎటువంటి కేసులు నడిచిన సందర్భం లేదు. ఈ మధ్యకాలం నుంచి రెండు వేల ఆరు నుంచి ఎండోమెంట్ కేసు, ఇది దేవస్థానం భూమి అని వాళ్ళు ఏదో కేసు వేయడం జరిగింది తప్ప పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి కూడా రిజిస్ట్రేషన్ అయిన దగ్గర నుంచి కూడా ఈ రైతులే పండించుకుంటున్నారు. కానీ ఇవాళ శనివారం చేసిన కార్యక్రమం మాత్రం కలెక్టర్ గారు ఇల్లీగల్గానే భూమిలో ప్రవేశించి అక్కడ బోర్డులు పెట్టి ఎండోమెంట్ భూములు బోర్డులు పెట్టి ఈ రైతుల్ని భయభ్రాంతం చేశారు. ఇవాళ రైతుల్ని ముట్టడించి ఇక్కడ భయభ్రాంతికి గురి చేయడంతో ఇలా రైతులు మంచాన పడిపోయి ఇవాళ అనారోగ్యం పాడు పాడు చేసుకుంటా ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం కలెక్టర్ గారు, మీకు ఏదైనా అథారిటీ ఉంటే, ఏదైనా ఆదేశాలు ఉంటే నోటీసులు జారీ చేసి లీగల్గా రావాలి తప్ప మీరు ఒక దొంగల్లా వచ్చేసేసి వీళ్ళ భయభ్రాంతులు చేసి వీళ్ళ భూమిని ఎండోమెంట్కి హ్యాండ్ఓవర్ చేస్తున్న బోర్డులు పెట్టడం అనేది మంచి పద్ధతి కాదు. ఇవాళ రైతాంగం మంచాన పడిపోయి అనారోగ్యం పాలవుతూ ఉన్నారు. దీనికి ఎవరో రెస్పాన్సిబిలిటీ అని అడుగుతూ ఉన్నాం. ఇవాళ పవన్ ఇంతమంది ఎమ్మెల్యేలు పరిపాలన చేశారు, ఎందరో మారారు, ఈ భూమి మీద కన్నెత్తి కూడా చూసిన సందర్భం లేదు. అలాంటిది ఇవాళ ఇలా కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్ళ వర్గీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి అన్న ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు పగోద్బల్బంతో జరిగింది తప్ప వేరే ఉద్దేశంతో కాదు. ఈ కోర్టులు కూడా నోటీసులు ఇవ్వలేదని మాకు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇది ఇల్లీగల్ గా జరిగింది. కలెక్టర్ గారు ఇది లంచం తీసుకునే చేశారని మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఇది రైతాంగం తరఫున ఖచ్చితంగా పోరాడుతూ ఉన్నాం. ఇక్కడ పొలం కాదు, ఇక్కడ ఆరోగ్యం, ప్రాణాలు కోల్పోయే పరిస్థితి కూడా ఉంది. అందుకని ఇవాళ సిపిఐ పార్టీగా వచ్చి మేము వీళ్ళని పరామర్శించడం జరిగింది. వీళ్ళకి ఏమన్నా అయితే మాత్రం కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, స్థానిక ఎంఆర్ఓ గారే రెస్పాన్సిబిలిటీ. కాబట్టి ఈ మంచాలతోనే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కూర్చుని నిరసనలు తెలియజేస్తాం. దానికి మీ నుంచి ఏం ఏ ఏ ఎలా రెస్పాండ్ అవుతారన్నది మాకు కావాలి. రైతులకి ఏమన్నా జరిగితే మాత్రం మేము చూస్తూ ఊరుకోము. ఇక్కడ కలెక్టర్ గారు కూడా ఇది ఎండోమెంట్ భూమి కాదని స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ కూడా పక్కా ఉన్నాయి, పక్కా ఆధారాలతో ఉన్నాయి రైతులు. అందుకనే మేము రైతుల పక్షాన న్యాయం ఉంది కనుక ఇవాళ మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ పూర్వఫలాలు చేసి వెనక్కి తీసుకుంటారా, ఈ బోట్లు అవి తీసి రైతాంగానికి అప్పచెప్తారా, లేదంటే మేము రైతులతో తీవ్ర స్థాయిలో ఉద్యమం చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా మిమ్మల్ని ఎటువంటి ఆటంకాలు లేకుండా మీ పని చేస్తున్నా కూడా చాలా ఆలోచించి చట్టాన్ని గౌరవించి వాళ్ళ రైతులు ఆ మీ పని మీరు చేసుకొని ఇచ్చారే తప్ప కనీసం వచ్చి అడ్డుకున్న సందర్భం చేయలేదు. కాబట్టి వీళ్ళకి న్యాయం చేయకపోతే సిపిఐ పార్టీ తరఫున భారీ స్థాయిలో ఉద్యమం చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మూర్ఖత్వంగా వచ్చి పడిపోయారండి.